కంటైనర్ వివాదంపై టీడీపీకి వైవి సుబ్బారెడ్డి కౌంటర్ ఇచ్చారు. విశాఖ పోర్టుకొచ్చిన డ్రగ్ కంటైనర్ లోకేష్ బంధువులదే అంటున్నారు వైవి సుబ్బారెడ్డి. అందుకే ఏ కంటైనర్ని చూసినా టీడీపీకి అనుమానం కలుగుతోందని అన్నారు. నిన్న సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చిన కంటైనర్లో ప్రభుత్వ శాఖలకు అవసరమైన ఫర్నిచర్ని తీసుకెళ్లారని వైవి సుబ్బారెడ్డి క్లారిటీ ఇచ్చారు. కంటైనర్ విషయంలో అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్నారు సుబ్బారెడ్డి.
ఆయన బ్రెజిల్ నుంచి డ్రగ్స్ ఎవరు ఇంపోర్ట్ చేశారో ఎవరు తెచ్చారో కూడా ఆయనకు తెలుసు కదా, వాళ్ళ బంధువులే కదా. అందుకని ఈ కంటైనర్లో కూడా ఏమున్నాయో ఏందో ఆయనకు తెలుసు కాబట్టే ఆయన దాని గురించి మాట్లాడుతున్నారు. అదేదో ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కంటైనరు సామాను ఏదో తీసుకొచ్చిందో దానికి ఇంత పెద్ద ఇష్యూ రాద్ధాంతం. ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి అక్కడ, ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయాలు, వాటికి అవసరమైన సామాగ్రి తీసుకొచ్చిందో ఏం తీసుకొచ్చిందో దానికి పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరమే ఉంది. వాళ్ళలాగానే అన్ని కంటైనర్లో డ్రగ్స్ వస్తాయని వాళ్ళ బంధువులు ఏదైతే డ్రగ్స్ చేశారో
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
అదేవిధంగా అందరూ చేస్తారని భావిస్తే ఎట్లా? ఆయనకి అవగాహన ఆ మాత్రం ఉందని మనం అనుకోవాలి. ఆయన మంత్రిగా చేశాడు కానీ ఎప్పుడన్నా చట్టసభలోంచి ఎన్నికై మంత్రి అయ్యాడా? దొడ్డిదారిన మంత్రి అయ్యాడు కాబట్టి ఆయనకి ఆ విషయాలపై అవగాహన తక్కువ ఉందనేది ప్రజలకు తెలుసు.